మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున గోవు గురించి, గోవు యొక్క గొప్పతనం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మిత్రులారా, మనం గమనిస్తే మొట్టమొదట గోవు గురించి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు. ఏమనంటే మూడు కోట్ల దేవతలు గోవులో నివాసం ఉంటారు. కొంతమంది ఎటకారంగా ఎన్ని మాట్లాడినా కానీ నాకైతే ఎటువంటి సందేహం లేదు అని అంటూ ఉంటారు. ఈ రోజున మిత్రులారా, ఇక్కడ గోమూత్రం చూసుకుంటే గోమూత్రం సర్వరోగ నివారణ. ఇది ప్రతిరోజు కూడా ఉదయాన్నే గోవు మూత్రం పోస్తున్నప్పుడు ఇట్లా చేత్తో పట్టుకుని మనం ఒక మూడు సార్లు అట్లా, లేదనుకుంటే ఒక గ్లాసులో తీసుకుంటే ఇరవై ఐదు గ్రాముల నుంచి యాభై గ్రాములు గోమూత్రం ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా మనం సేవించవచ్చు. సేవిస్తే ఏమవుతుంది? అదే చెప్పాను, సర్వరోగ నివారణి. ఇప్పుడు చాలామందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండి కడుపు ఉబ్బరంగా ఉండి మోషన్ కాని వాళ్ళు ఎవరైనా సరే గోమూత్రం తాగొచ్చు. గోమూత్రం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పాలంటే ఇది మాటలతో వర్ణించడం. ఈ రోజున ఏమైపోయిందంటే చాలామంది మిత్రులు ఎలా మాట్లాడతారంటే గోవు మూత్రం ఏదైతే ఉందో ఇంట్లో చల్లుకోవడానికి, ఇల్లు శుద్ధి చేసుకోవడానికి, ఇది కాదండి. ముందు మన దేహాన్ని గోమూత్రంతో మన దేహం ఏదైతే ఉందో దాన్ని మనం శుద్ధి చేసుకోవాలి. అవునంటారా కాదంటారా? ఈ రోజున చాలామంది మిత్రులు గోమూత్రం తాగండి అంటే అమ్మో మేము తాగలేమండి, అలవాట్లేదండి. ఈ రోజున చాలామంది మిత్రులు పతాంజలిలోనూ లేకపోతే ఆయుర్వేదం దాంట్లోనూ గోమూత్రం శుద్ధి చేసింది తెచ్చుకుంటూ ఉన్నాము, దాన్ని ప్యూరిఫైర్ ఏదో చేస్తారు అని కూడా కొంతమంది మిత్రులు మాట్లాడుతున్నారు. ఈ రోజున మనం మాట్లాడుకుంటే గోవు గురించి తెలుసుకునే గోవుల యొక్క గొప్పతనం, ఆగమ్మా, గోవుల యొక్క గొప్పతనం ఏదైతే ఉందో తెలుసుకోవాలంటే మన జీవితం పడుతుంది. అదే చెప్పాను, గోవుల గురించి చెప్తా ఉంటే నాకు చాలా బాధ కూడా వేస్తూ ఉంటుంది. ఎలా అంటే ఈరోజు గోమూత్రంతో సర్వరోగ నివారణి, గోమయం, ఈ ఆవుల పేడ ఏదైతే ఉందో దీని ద్వారా మనం వ్యవసాయం ఏదైతే ఉందో అది మనం జీవామృతానికి, ఘనజీవామృతానికి దీన్ని ఇట్లా ఏర్పాటు చేసుకుని మనం వ్యవసాయం చేసుకుని మన ఆహారం పండించుకుంటా ఉన్నాము. గోవుల నుంచి వచ్చిన పాలండి, పాల ద్వారా మనం ఇటు మనం పాలు కాచుకుని పెరుగు చేసుకోవడం, పాలు మనం తాగడం, పెరుగు చేసుకోవడం, పెరుగుతో పాటు దాదాపుగా ఎనిమిది నుంచి పన్నెండు గంటలు తోడు పెట్టిన తర్వాత పెరుగైన తర్వాత మనం వెన్న తీసుకోవడం, వెన్న తర్వాత నెయ్యి తీసుకోవడం, నెయ్యి వాడుకోవడం. ఈ రోజున నెయ్యి ఏదో పప్పులో వేసుకోవాలి, పచ్చళ్ళు వేసుకోవాలి, చట్నీలు వేసుకోవాలి, టిఫిన్ చేసేటప్పుడు వేసుకోవాలి అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఈరోజున అలా కాదు, ఏ ఆవు నెయ్యితో వంట కూడా చేసుకోవచ్చండి. ఆవు నెయ్యితో అద్భుతంగా వంట కూడా చేసుకోవచ్చు. అదే చెప్తా ఉన్నాను. ఈ రోజున రాజీవ్ దీక్షిత్ గారు ఏం చెప్తారంటే గోవు ఉంటే అన్నీ అవుతాయి తల్లి, ఆగరా, గోవు ఉంటే అన్నీ అవుతాయి. అవి ఏమేమి అవుతాయి? ఈ రోజున గోమూత్రం ఏదైతే ఉందో గోమూత్రం ద్వారా మనకి సర్వరోగ నివారణి. ఆవుల పేడ గోమయం ఏదైతే ఉందో మూత్రం గోమయంతో మనం ఘనజీవామృతం ఏర్పాటు చేసుకోవడం, ఆ తర్వాత మనం పొలంలో వేసి పంటలు పండించుకోవడం, ఆ తర్వాత మనం చూసుకుంటే అవి ఇచ్చే పాలు ఏవైతే ఉన్నాయో పాల ద్వారా మనం పాలు మనం త్రాగడం, పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవ్వడం, వాటిని తోడుపెట్టి పెరుగు చేసుకోవడం, వాటి ద్వారా మజ్జిగ పెరుగు మళ్ళీ మనం ఆహారంలో తీసుకోవడం, వెన్న తీయడం, నెయ్యి మనం వాడుకోవడం, మళ్ళీ గోమయంతో గోబర్ గ్యాస్ అనేది ఏదైతే ఉందో గ్యాస్ని తయారు చేసుకోవడం, మనకి సామర్థ్యం ఉంటే దాన్ని బండల్లో దింపి ఇలాంటి వాహనాలు కూడా నడిపించవచ్చు. ఇప్పుడు ఈ కారు ఉందండి, ఇది మనం పెట్రోలు గ్యాసు రెండు విధాలుగా నడిపించుకోవచ్చు. ఇట్లా ఏదైనా గోవు ఉంటే అన్నీ సాధ్యం అని రాజీవ్ దీక్షిత్ గారు చెప్పడం, అలాగే మా గురువు గారు విజయరామ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా కూడా గోవు యొక్క గొప్పతనాన్ని, గోవు యొక్క విశిష్టతని మనం తెలుసుకోవడం. పూర్తిగా కూడా ఈ రోజున ఎలా అయిపోయిందంటే కొంతమంది, ఇందులో నాకు మొహమాటం ఏమీ లేదు, కొంతమంది దుర్మార్గులనే చెప్పాలి. వాళ్ళు చేతుల్లో ఈ గోవులు ఎలా అయిపోయినాయి అంటే గోవు మానవాళి యొక్క జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది మన జీవితాల్లో ఉన్నప్పుడు మన జీవితాలు ఎంత బాగున్నాయి, ఎప్పుడు కూడా గోవులు ఉన్నాయి. ఇలా మట్టి కుండలు, ఇలా కట్టెల పొయ్యి ఏదైతే ఉందో ఈ కట్టెల పొయ్యి ఇవి ఉన్నన్నీ ఉన్నప్పుడు మన జీవితం చాలా అద్భుతంగా ఉంది, మనం బాగా కూడా ఆరోగ్యంగా ఉన్నాం, బలంగా ఉన్నాం. కానీ ఈ రోజున మన జీవితం నుంచి బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇది మన జీవితం నుంచి దూరం చేశారు. ఇది ఎవ్వరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఈ రోజున సత్తు పాత్రలు, అల్యూమినియం పాత్రలు అవన్నీ కూడా తీసుకొచ్చి మన దగ్గర ఉన్న మట్టి పాత్రల్ని, ఇత్తడిని, రాగిని, కంచిని కూడా దూరం చేసాయి. అదే చెప్తున్నాను, ఈ రోజున గోవు గురించి తెలుసుకుంటానండి జీవితం సరిపోదు. ఇదే టీ కాఫీలు తాగడం లేకపోతే డ్రింకులు తాగడం కాదండి, గో గోమూత్రం కూడా అది చెప్పాం సర్వరోగ నివారణి. ఈ రోజున చాలామంది మిత్రులు దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ రోజున అదే చెప్తున్నాను, అనుకూల వాతావరణం ప్రతికూల వాతావరణం అంటే, అనుకూల వాతావరణం అంటే మన కుటుంబ సభ్యులు, మన మిత్రులు, మన ఇంట్లో అమ్మా నాన్న మనకు సహకరిస్తే అది అనుకూల వాతావరణం. లేదు మనకి ఎవరూ సహకరించట్లేదు, మనం ఒక దేశం కోసం, ధర్మం కోసం, భూమి కోసం, గోవు కోసం అని పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఇది మనకి ప్రతికూల వాతావరణం. అంటే ఎవరితో సంబంధం ఉండదు. ఎట్లా అంటే మన ఆహారపు అలవాట్లు, మనం కట్టెల పొయ్యి మీద వండుకోవడం, మనం గోవు గురించి మనం పడే తపన, దీని గురించి తపన లేకపోతే గోవులకి సమయం ఇస్తున్నాం అని కాదు, కానీ నిజంగా గోవు కాళ్ళకి ఎన్నిసార్లు మొక్కితే ఎన్ని గుళ్ళు తిరిగిన పుణ్యం వస్తుంది అనుకుంటున్నారు? ఈ రోజున మన ఊళ్ళో గోవుల్ని రోడ్ల వెంబడి వదిలేసేస్తే ఎవడూ పట్టించుకునే నాదుడు లేడు. గుళ్ళకాడికి వెళ్ళి గోవు కింద నుంచి దూరి ఆ పక్కకి వెళ్ళి నమస్కారాలు చేసుకుని అక్కడ వెయ్యి నూట పదహారులు సమర్పిస్తారా? ఇది ధర్మమా మన హిందువులకి? హిందువులకే కాదు మానవాళికి ఎవరికైనా ఇది ధర్మమా? అదే చెప్తాను. ఈ రోజున చాలా బాధండి. ఎవరి ఇంట్లో ఎవరి ఇంట్లో సమస్య వచ్చి అమ్మ నాన్నో లేకపోతే ఇంట్లో వాళ్ళు మంచాన పడిపోయిన తర్వాత గోవు యొక్క గొప్పతనం తెలుసుకుని ఈ ఆహారం తింటే మారదాం అనుకుంటున్నారే, వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన అవసరం. ఈ రోజున ఎంత బాధ అండి, ఎంత బాధ. ఈ రోజున గోవులు రోడ్ల మట తిరుగుతూ మనం ఇంట్లో ఉండే వ్యర్థ పదార్థాలు అవి ఏవైనా కానివ్వండి, అవి పువ్వు పువ్వులో, పళ్ళు, టమాటాలో, కాయగూరలు ఏదైనా కానివ్వండి, అవన్నీ కూడా కవర్లో కట్టి అలా పడేస్తూ ఉంటే నా తల్లి, నా గోమాత ఆ పదార్థాలు తిందామని చెప్పేసేసి కవర్తో పళంగా తినేయడం, దాని కడుపులో ఎంత ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయి ఉందంటేనండి అది మాటలతో మనం చెప్పగలమా? ఈ రోజున మనం మాట్లాడుతూ ఉంటాం, మాలాంటి వాళ్ళని మాలాంటి వాళ్ళని కాదు, మా గురువు గారు లాంటి వాళ్ళని, ఆఖరికి రాజీవ్ దీక్షిత్ గారిని కూడా భూమి మీద లేకుండా చేసేసారు. కొంతమంది హార్ట్ అటాక్ అంటారు, కొంతమంది ఫుడ్ ఫుడ్ పాయిజన్ చేశారంటారు, కొంతమంది ఈ కార్పొరేట్ సమస్యలు ఏవైతే ఉన్నాయో రాజీవ్ దీక్షిత్ గారిని లేకుండా చేసి, ఆయన నలభై రెండు నలభై మూడు సంవత్సరాలు మ్యారేజ్ కూడా చేసుకోకుండా ఆయన ఎంత జ్ఞానాన్ని, వాకుభటాచార్యుల వారి దగ్గర ఉన్న జ్ఞానాన్ని ఆయన తెలుసుకుని ఎంత జ్ఞానాన్ని మనకు అందించారండి ఈరోజు. ఈరోజు అది ఆయన ఉన్నప్పుడు ఆయన చెప్పేవాళ్ళు రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో ఆ సమయంలో పదిహేడు కోట్ల ఆవులు మన భారతదేశంలో ఉన్నాయి, ఈ సంతతి వంద కోట్లకి వెళితే చాలా బాగుంటుంది అని. ఇలాంటి మాలాంటి యువకులు లేదా మాకులాగా గోవు కోసం భూమి కోసం వద్దాం అనుకుని ఈ రోజున భూమిని మార్చుకుని గోవుని పెంచుకుంటున్నాము. ఇలాంటివన్నీ కూడా ఆయన చూస్తే నిజంగా ఆయన ఏ లోకానున్నా కూడా సంతోషిస్తారని నేనైతే అనుకుంటా ఉన్నాను. ఈ రోజున అదే చెప్తున్నాను మిత్రులారా, ఈ రోజున మనం అందరం కూడా ఒక స్వార్థంతో మా నాన్నకి బాగోలేదు, మా అమ్మకి బాగోలేదు, లేకపోతే మా అబ్బాయికి బాగోలేదు, మా అబ్బాయికి కంటి చూపు లేదు, మా అబ్బాయికి న్యూరన్స్ దెబ్బతింటా ఉన్నాయి, ఈరోజు కాలనమ్మక బియ్యం కావాలని ఎగబడే ఏ మిత్రుడైనా సరే, ఏంటమ్మా ఏ మిత్రుడికైనా సరే నేను చెప్పేది ఒకటే, గోవు గురించి గోవు బాగుండాలి, భూమి గురించి భూమి బాగుండాలని ఆలోచించుకోకుండా మీరు చేసే ఏ పనైనా సరే అది శాపమే. దీని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులరా. ఈ రోజున మనపు మన ఆహారపు అలవాట్లే కాదు, భూమిని బాగు చేసుకుని గోవుని బాగు చేసుకుని ఏవైతే మన కుటుంబం కోసం మన కోసం ఈ రోజున నేను చేసే పని ఏదైతే ఉందో దీన్ని ఎప్పుడు కూడా నేను గర్వమనో లేకపోతే ఇదంతా నేను చేసేస్తున్నానో నేను ఎప్పుడు అనుకోలేదు. ఇది చేస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం కూడా అండి. ఎంత సంతోషం అంటే అండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరికి ఆనందం దొరుకుతుంది. ఒకటి టీ తాగితే ఆనందం, ఒకటి డ్రింక్ తాగితే ఆనందం, ఒకటి జూదం ఆడితే ఆనందం, ఒకటికి క్రికెట్ చూస్తే ఆనందం. ఈ రోజున నా గోవు నా భూమి బాగుపడాలి, బాగు చేసుకోవాలి. ఈ రోజున రెండు వేల నలభై ఐదో సంవత్సరం నాటికి భూమి మీద ఏమీ పండవు. ఈ వ్యవసాయం చేస్తే ఎవరైతే చేస్తా ఉన్నారో వీళ్ళ భూములు తప్ప ఏవి పండవు. ఇప్పటికే భూములులో సారం లేదు, పూర్తిగా కూడా సాయిల్ దెబ్బతినేసింది. ఈ రోజున భూమి పరిస్థితి ఎలా అయిపోయిందంటే చౌడు తేలిపోయింది అని మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజున భూమి చౌడు తేలిపోయింది కదండి, చౌడు తేలిపోయింది. నేను మీకు ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఇంత మట్టి ఇస్తాను, దాంట్లో మీరు ఏ మొక్కలు పెడతారో పెట్టండి, ఏ మొక్కలు ఏ మొక్కలైనా సరే పెట్టండి, అది రావండి. ఈ రోజున మనం ఇక్కడ దాదాపుగా ఒక ఇరవై రోజులకు పైగా అయింది. నరసాపురం మన వ్యవసాయ క్షేత్రం ఏదైతే ఉందో అక్కడి నుంచి తెచ్చుకుని అరటి పిలకలు పెట్టుకున్నాం. చూసారండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ మనం కట్ చేసేసుకుని ఈ దుంప ఏదైతే ఉందో దుంపను తెచ్చుకుని మనం పెట్టుకోవడం. ఇక్కడ అరటి మొక్కలు మొత్తం కూడా నాలుగు అరటి మొక్కలు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ రెండు, అదిగోండి బయట చూస్తే మీరు బయట చూస్తే బయట కూడా రెండు పెట్టుకోవడం జరిగింది. ఈ రోజున కొంతమంది మిత్రులు గోవులకి ఉలవలు వేయండి అని అన్నప్పుడు మనకి ఎవరైతే దగ్గరలో కొంతమంది పండించారో ఆ ఉలవలు తీసుకొచ్చి ఇది దీని దాళి అంటామండి. మీకు ఐడియా ఉంది. గుంట తీసేసి మన దగ్గర ఉన్న కొబ్బరి బుర్రలు కానీ ఇట్లా గులకలు కానీ వేసేసుకుని దాళేసుకోవడం. వీటిని మనం ఉలవచారికి కూడా ఉపయోగిస్తారండి. మీరు గమనిస్తే ఈ రోజున ఫంక్షనల్ పేర్లతో ఉలవచారులు అంటూ ఉన్నారు. అవి నిజమైన ఉలవ నీళ్ళు కాదండి. అవి ప్యాకెట్లో దొరికే కొన్ని పౌడర్లు తీసుకుని ఇదిగోండి ఉలవలు ఇంకా ఉడకాలండి. మనం ఇందాకటే దాదాపు ఒక గంటన్నర క్రితం వేసాం. ఇవి సాయంత్రం వరకు కూడా, ఇప్పుడు సమయం సుమారుగా పది గంటలు అవుతూ ఉంది. సాయంత్రం నాలుగున్నర ఐదింటి దాకా కూడా ఇవి ఉడుకుతాయి. చూసారండి, మీరు గమనించారా? ఇదండి అదే చెప్తా ఉన్నాం. ఈ రోజున మనం ఏవైతే దారులు మర్చిపోయాము, ఏవైతే మన పెద్దవాళ్ళు మన పెద్దవాళ్ళు అండి మనకు తెలిసినంత నాలెడ్జ్ లేదు, మనకు తెలిసినంత నాగరికత తెలీదు అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు మనం చూసుకుంటే వారు నాగరికత తెలియదు అని మనం అనుకుంటున్నాం, అది అపోహ మాత్రమే. ఈ రోజున వాళ్ళు ఉన్నన్నాళ్ళు హాస్పిటల్కి వెళ్ళకోకుండా ఆరోగ్యంగా బతికారు. మనకి మనం పుట్టిన తర్వాత లేనిపోయిన దరిద్రం మొత్తం ఆహారం కానీ అలవాట్లు కానీ వాళ్ళకి నేర్పి వాళ్ళ ఆరోగ్యాలు మనం పాడు చేసాం తప్ప, ఈ రోజున మా ప్రాంతంలో మాకు దగ్గరలో ఒక ఆయన నూట ఐదు సంవత్సరాలు బతికారండి. నూట ఐదు సంవత్సరాల వరకు కూడా ఆయన హైటు ఆరు అడుగులు ఉండేవాళ్ళు, ఆయన వెయిట్ కూడా ఎనభై కేజీలు ఉండేవాడు చనిపోయే వరకు కూడా. ఆయన తిరుగుతూ తిరుగుతూ చనిపోయారండి. ఈ రోజున ముప్పై సంవత్సరాలు దాటితే బీపీయో, షుగరో, థైరాయిడో, మోకాళ్ళ నొప్పులు, ఊబకాయం, ఇంకా చెప్పలేమండి. ఇది ఎట్లా ఉంటుందంటే చెప్ ప్రాబ్లం గురించి చెప్తా ఉంటే రైలు బోగికి రై ఒక ట్రైన్కి ఇరవై రెండు బోగీలు అన్నట్టు ఒకదాని వెనకమాల ఒక సమస్య, ఏదో ఒక సమస్య, ఏదో ఒక అనారోగ్యం దీని బారిన పడిపోయాం. ఈ రోజున నన్ను కూడా కొంతమంది మిత్రులు, నా తోటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, మీరు చక్కగా టీషర్ట్ వేసుకుని జీన్స్ ప్యాంట్ వేసుకుని చక్కగా మీకు అన్నీ ఉన్నాయి కదా, ఏంటి మీరు చక్కగా స్మార్ట్ వాచ్ పెట్టింది. నేను అనేది అదే, ఏ ఇప్పుడు నాకేం తక్కువ, నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఎవరైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో అటువంటివి దాదాపు పదమూడు వందల కుటుంబాలకి నేను మంచి ఆహారాన్ని అందిస్తూ ఉన్నాను. నా దగ్గర దాదాపుగా పదిహేను నుంచి పద్దెనిమిది గోవులు ఉన్నాయి, మొత్తం కూడా మూడు నాలుగు ప్రాంతాల్లో. నాకు ఇంతకంటే ధైర్యం, ఇంతకంటే ఆనందం, ఇంతకంటే సంతోషం నాకు ఎక్కడా దొరకవు. ఒకవేళ ఎవరైతే నన్ను అనుకుంటున్నారో ఇవన్నీ చేయాలంటే వాళ్ళకి ఈ జీవితం సాలదేమో. ఎందుకంటే లేకపోతే స్వార్థమో, లేకపోతే వాళ్ళు అనుకుంటున్నారు ఇది మనిషి అంటే ఇలాగే బతకాలనుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పే చెప్పే మాట ఒకటే. ఈ రోజున ఎవరి కుటుంబం కోసం వాళ్ళు ఆహారం పండించుకోలేరు. ఒకవేళ ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోలేరు. మీ జీవితం మొత్తంలో ఒక గోవుని రెండు మూడు నెలలు సాకలేరు. వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడుతూ ఉంటే బాధేస్తుంది. ఒకప్పుడు మా గురువుగారు విజయరామ్ గారిని ఒక ఆవిడ దేశం కోసం ధర్మం కోసం అని మాట్లాడుతున్నారు అని అంటే నేను అదే చెప్తున్నాను. ఆయన రెండు తెలుగు రాష్ట్రాల్లో నాలాంటి వ్యక్తుల్ని ఎంతమందిని తయారు చేశారు అంటే లెక్కలేదు. ఒకవేళ లెక్క పెట్టాలన్నా మీ జీవితం సరిపోదు. ప్రతి ఒక్కరికి విజయరామ్ గారి ట్రైనింగ్ ఇచ్చారంటే కాదు, విజయరామ్ గారి భావాలను చూసి, ఆయన వేసుకునే వస్త్రాలను చూసి, ఆయన మాట్లాడే భాషను చూసి, ఆయన చేసే వ్యవసాయం చూసి, ఆయన గోవుల కోసం కష్టపడే విధానాన్ని చూసి, ఆయన భూమి కోసం పడే తపన చూసి మాలాంటి వాళ్ళం ఎంతోమంది మారాం. మేము మారడం ఒకటైతే, అమెరికాలో జాబులు చేసి వచ్చి నిజమే కదా భూమి పాడైపోతుంది, నెక్స్ట్ జనరేషన్ పరిస్థితి ఏంటని నిజంగా నాకు కూడా ఆయన చాలా ఇన్స్పిరేషను. నాకు ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఆయన గొప్ప వ్యక్తి మా గణేష్ గారు. ఆయన కూడా త్యాగమేనే చెప్పాలి. ఎన్నో త్యాగాలు చేసి ఆయన దగ్గర గోవులు పదిహేను నుంచి ఇరవై గోవులు ఉన్నప్పటికి కూడా గో ఎదకు వెళ్ళిపోతున్నాయి, గో వదకు వెళ్ళిపోతూ ఉన్నాయి, అటు నరికేస్తూ ఉన్నారు అన్నప్పుడు ఆయన సాకలేని పరిస్థితిలో ఉండగా కూడా చల్లపల్లి దగ్గర ఒక ఆయన దగ్గర ఒక మిత్రుడి దగ్గర దాదాపు ఒక ఏడెనిమిది గోవులను తెచ్చుకుని మళ్ళీ వాటిని కూడా సాకే ప్రయత్నం. అంటే ఏంటంటే ఆయన జీవితం సగానికి పైగా గోవులకి ఇచ్చేశారని చెప్పాలి. గోవులకి ఇచ్చేసి ఇదే ఆనందం. అవునండి, మేము మురికి బట్టలు వేసి తిరుగుతూ ఉంటాం, లేకపోతే మాకు నాగరికత తెలియదు, లేకపోతే మాకు అలవాట్లు లేవంటారు. ఈ రోజున నేను చెప్తా ఉన్నాను, ఈ రోజున ఈ ఎండలో కూడా ఎనిమిది గంటలకు పైగా మేము కష్టపడతా ఉన్నాము. దాదాపు రోజుకి పద్నాలుగు నుంచి పద్దెనిమిది గంటలు కష్టపడతాము రోజు మొత్తంలో.
ఈ రోజున కొన్ని కుటుంబానికి సమయం ఇవ్వకోకుండా, లేకపోతే మాకు పర్సనల్గా మేము సమయం ఇచ్చుకోకుండా దేని గురించి అయినా సరదాలకని చేస్తున్నామంటే ఈ రోజున భూమి బాగుండాలి, గోవులు బాగుండాలి. తర్వాత మాకు ఒక బాధ ఉందండి, నాకైనా మా గురువు గారికైనా గణేష్ గారికైనా. ఏంటి బాధ అంటే, మా తర్వాత దీనిని ఎవరు కాపాడతారు? ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగితే, స్కూల్లో చదివే పిల్లవాడినైనా, మాకు తెలిసిన కొంతమంది మిత్రులు వాళ్ళ పిల్లలనైనా, మేము పోలీస్ అవుతాం, మేము ఆర్మీకి వెళ్తాం, లేకపోతే మేము లోకో పైలట్ అవుతాం, ఐఏఎస్ అవుతాం, ఐపీఎస్ అవుతాం అని, లేదా మేము స్పోర్ట్స్ ఆడతాం, లేదా క్రికెట్ ఆడతాం, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఉన్నారు తప్ప వ్యవసాయం చేస్తాము, దేశానికి అన్నం పెడతాము, లేదంటే మన గ్రామంలో నేను ఆదర్శంగా నిలబడి ఇటువంటి ఆహారం పండించి నలుగురు పెడతామనే వాళ్ళు లేరు, కనిపించిన పరిస్థితి. మా బాధ, ఆవేదన నిజంగా మాకు గనక అసంతృప్తి ఉంది అని అంటే అదొకటే, మా తర్వాత వీటిని ఎవరు కాపాడతారు, దీన్ని ఎవరు ముందుకు తీసుకెళ్తారు? అదే చెప్తున్నాను, స్వార్థంతో బతికేస్తూ ఉన్నారు చాలామంది. ఏంటంటే సమస్య, ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ఈ ఆహారం తీసుకుని ఆవు నెయ్యి వాడి ఇట్లా అనుకుని కొంతమంది బతికేస్తూ ఉంటే, కొంతమంది ఏంటంటే ఇది మెడిసిన్ లాగా అనుకుని ఇది ఇది మందు కాదండి, ఇది ఔషధం. దీన్ని మనం మిత్రులు ఎవరైనా సరే తెలుసుకుంటే బాగుంటుంది. అంతేగాని తెలుసుకోకుండా ఏదో చేసేస్తున్నామండి, ఏదో టయానికి బియ్యం తెప్పించుకున్నాం. ఈ రోజున మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున నేను మొన్న మంచినీళ్ళకని ఈ మట్టి కుండ, మట్టి పాత్ర ఏదైతే ఉందో ఇది మట్టి కుండ తీసుకొస్తే మన మిత్రులకు చెప్పాను, ఈ డబ్బా ఇక్కడ వరకు కూడా కోసేసేసి గండ్ర ఇసుక ఏదైతే ఉందో ఇసుకలో పెట్టాలంటే మరి వీళ్ళకి తోచింది ఏదో పెట్టేశారు. మామూలు ఇసుక ఉంది కదండి, మామూలు ఇసుకేసి ఏదో మనకి ఇక్కడ సోదరిమణులు శ్రమించే వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఇట్లా ఇగో మంచినీళ్ళండి. ఇందులో మంచినీళ్ళు ఎంత హాయిగా ఉంటాయండి. ఇది చెప్పేది అదేనండి, ఎవరైనా సరే వాతావరణానికి అనుగుణంగా బతికే విధానాలు ఆ కార్యక్రమం ఏదైతే ఉందో అది చేసుకోవాలి తప్ప, ఈ రోజున వర్షాకాలం ఫ్రిడ్జ్ వాటర్ తాగుతాం, ఎండాకాలం ఫ్రిడ్జ్ వాటర్ తాగుతాం, త్వరగా మనకి పళ్ళకున్న ఎనామిల్, దంతాలకున్న ఎనామిల్ ఏదైతే ఉందో అది పోతూ ఉంది. ఈ రోజున కూల్ డ్రింకు అనేది ఏంటంటే ప్రతిరోజు ఇప్పటి నుంచి చూసుకుంటే థమ్సప్, స్ప్రైటు, ఇంకా ఇంకా వీటి గురించి చెప్పవసరం లేదు, పెప్సీ, ఇవి ఒకటి రెండు అంటే ఒకటి రెండు కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇవి తాగడం అలవాటు. అదే చెప్తున్నాను మిత్రులారా, మనందరం గమనించాలి, ఆలోచించాలి.
గోవును కాపాడుకోవాలి, భూమిని కాపాడుకోవాలి. ఈరోజు ఈ ఆలోచన లేకపోతే మానవ మనుగడే కష్టం. ఎలా అయిపోతుందంటే కొన్నాళ్ళకి మన జీవన విధానం, రవివర్మ గారు చెప్తా ఉన్నారు, నూట ఇరవై సంవత్సరాల జీవితాన్ని మనం అరవై ఏళ్ళకి తెచ్చేసుకున్నాం. అరవై ఏళ్ళే బతుకుతాం. మన తర్వాత వచ్చే జనరేషన్ ముప్పై సంవత్సరాలు బతుకుతారు, తర్వాత వచ్చే జనరేషను పదిహేను సంవత్సరాలు, తర్వాత వచ్చే జనరేషను ఆరు సంవత్సరాలు, తర్వాత వచ్చే జనరేషను పుడుతూనే రోగాలు. అది బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, హార్ట్లో హోలు. నేను నాకు తెలిసిన మిత్రులు చూశాను, వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలకి ఎవరికో హార్ట్లో హోల్ ఉందండి, ఇప్పుడు కూడా మెడిసిన్ వాడుతూ ఉన్నాం అని బా మాట్లాడుతూ ఉంటే నేను అదే చెప్తున్నాను. మన జీవన విధానాలు దారుణంగా చేసుకుని ఈ రోజున ఈ విష రసాయనాల వ్యవసాయం అని మనం పరిగెత్తుతూ గోవుల్ని దూరం చేసుకుని, అదే అన్నారు పాడి పంట అన్నారండి. మనం గమనిస్తే పాడి పంట అన్నారు, కానీ ఈ రోజున దుస్థితి ఎలా అయిపోయిందంటే గోవులు లేవు, పాడి లేదు, పంట మాత్రం మిగిలింది. అది ఎంత పంట అంటే అది పూర్తిగా విషంతో నిండిపోయిన పంట. మిత్రులారా, మనందరం ఒకసారి ఆలోచిద్దాం. అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా గోవుని సాకి ఎవరి కుటుంబం కోసం వాళ్ళు వ్యవసాయం చేసుకుని, అంటే భూమి ఉన్నవాళ్ళు లేదు. ఇక్కడ విషయం ఏంటంటే అండి, వీళ్ళకి సాఫ్ట్వేర్లోనో హార్డ్వేర్లోనో డబ్బులు వచ్చి పడతా ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవడో కనిపిస్తూ ఉంటాడు, ఇక్కడ ఫ్లాట్ కొను, అక్కడ ఇల్లు ఉంది కొను, ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, ఇక్కడ బైపాస్ వచ్చేస్తుంది, లేదనుకుంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది, ఇక్కడ పోర్ట్ వచ్చేస్తుంది. ఇది మా మాట్లాడుకుంటే లక్షల లక్షలు కోట్లు కోట్లు పెట్టి భూములు కొని ఆ భూములు ఎవడికో కౌలుకిచ్చి లేకపోతే దాన్ని అలా వదిలేసేసి చేస్తూ ఉండి చేసేవాళ్ళు చాలామంది. ఈ రోజున అనేది అది ఈ దగ్గర డబ్బులు ఉన్నాయి కదండి, దీనికి ప్రోత్సహించండి. ఎవరైతే మీ ఊర్లో ఇంట్రెస్ట్గా ఉన్నారో వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళని, అయ్యా నీకు అవసరమైతే నా భూమిని బాగుచి నీకు ఎదురు డబ్బులు ఇస్తాను, ఎదురు డబ్బులు ఇస్తాను, నాకు మంచి ఆహారం నా కోసం, నా భార్య కోసం, నా పిల్లల కోసం, నా తల్లిదండ్రుల కోసం మంచి ఆహారం నువ్వు ఇవ్వు అని మనం అడగాల్సిన అవసరం కూడా ఉంది. మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచించి అవకాశం అందరూ కూడా ఆచరణలో పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.